1 2 3 4 5 6 7 8 colour matching అండి. ఓన్లీ పట్టు సారీస్ మన దగ్గర 250 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఎంత heavy heavy collection and packing కూడా ఎంత సూపర్ ఉంది. ఇందులో మీకు 1000, 2000, 5000 వరకు సేల్ చేసుకోవచ్చు. ఎంత సూపర్ కలెక్షన్ ఉంది. మన దగ్గర 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉంది. 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అంటే ఎలా? ఇవి 4 కలర్ మ్యాచింగ్ బండల్ ఉంది. హాయ్, హలో, నమస్కారం. మరి ఒకసారి ఇంకొకసారి మీ స్వాగతం ఉంది మన అంబాపతి ఫ్యాక్టరీలో. మన అంబాపతిలో చాలా వెరైటీస్ ఉన్నాయి, మీకు తెలుసు. కానీ ఈరోజు మీకోసం మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాము. హెవీ పట్టు సారీస్. వా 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 వా, చూడొచ్చు ఎంత super collection. Packing handle bag packing వస్తుంది. ప్రతి సారీకి ఫోటో కూడా వస్తుంది. ఓన్లీ పట్టు సారీస్ మన దగ్గర 250 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఎంత హెవీ హెవీ కలెక్షన్, ఎంత సూపర్ సూపర్ కలెక్షన్ మీకు వన్ బై వన్ చూపిస్తాము. ఫస్ట్ చూడొచ్చు కీర్తి పట్టు సారీ. ఇది చూడొచ్చు, ప్యాకింగ్ ఎలా వచ్చింది, ఫోటో ఎలా వచ్చింది, కలర్ మ్యాచింగ్ ఎలా వచ్చింది. బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. అండ్ ప్యాకింగ్ కూడా ఎంత సూపర్ ఉంది. ఇందులో మీకు 1000, 2000, 5000 వరకు సేల్ చేసుకోవచ్చు. ఎంత సూపర్ కలెక్షన్ ఉంది. దీనికి సంబంధించి కలర్స్ ఎలా వస్తుంది చూడండి. ఎలా 4 4 4 కలర్ మ్యాచింగ్ ఉంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కాంచీ పట్టు అండి. కాంచీ పట్టులో చూడొచ్చు మీరు కలెక్షన్ ఎంత సూపర్ ఉంది. ఒకసారి తీసి చూపిస్తాము, మిగతా కలర్స్ కూడా చూపిస్తాము. మన దగ్గర 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉంది. 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అంటే ఎలా? ఇవి 4 కలర్ మ్యాచింగ్ బండల్ ఉంది. ఇందులో 4 కలర్లో 2 మిగిలింది, 2 సేల్ అయింది, 2 మిగిలింది స్టాక్ మీరు నేను రిటర్న్ తీసుకుంటా. ఇది గ్యారంటీ మాత్రం 6 మంత్ వరకు ఉంది ఇది ఫెసిలిటీ. ఇదిగోండి కీర్తి పట్టులో కలర్ మ్యాచింగ్ ఎలా వస్తుంది? 1 2 3 4 5 6 7 8 కలర్ మ్యాచింగ్ అండి. 8 colour matching plus handle bag packing. Packing కూడా మంచిగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కాంచీ పట్టు. కాంచీ పట్టులో ఎలా ఉంది design, colour collection, colour quality మాత్రం గ్యారంటీ ఉంది. చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, చూడొచ్చు మీరు. ప్యాకింగ్ కూడా మంచిగా ఉంది. మళ్ళీ COD, cash on delivery facility ఉంది మన దగ్గర. మన దగ్గర saris, dresses, kurti, leggings, falls, blouse అన్నీ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి లోటస్ డిజైన్. లోటస్ ఇటు చూడండి, లోటస్ ప్యాకింగ్ చూడవచ్చు, క్వాలిటీ చూడవచ్చు. ఇదిగోండి, వా ఎంత సూపర్ కలెక్షన్, ఎక్కడైనా దొరకదు అండి. ఎంత సూపర్ కలెక్షన్. మీ షాప్లో ఈ టైప్ కలెక్షన్ పెడితే చాలా కస్టమర్స్ వస్తారు, మీకు మంచి లాభం వచ్చే ఐటమ్ ఇవన్నీ. చూడొచ్చు ఇందులో కలర్ మ్యాచింగ్, వా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ ఉంది లోటస్లో కూడా. ఇవన్నీ కేటలాగ్ సారీస్ అండి. కేటలాగ్ సారీలో మీకు లాభం ఎక్కువ వస్తుంది. ఒక్కసారి పైన 500, 600 మీరు మార్జిన్ పెట్టి అమ్మొచ్చు.
ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సూరత్ రావాలా అంటే సూరత్ వచ్చి సెలెక్షన్ చేసుకోవచ్చు. వీడియో కాల్ సెలెక్షన్ ఉంది అంటే ఇంట్లో కూర్చొని మంచిగా ఈజీగా మీరు వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకోటి COD fashion ఇచ్చేసాము, 6 month exchange facility ఇచ్చేసాము. అంటే టెన్షన్ లేకుండా భయం లేకుండా మీరు మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు. ఇంకా పట్టు శారీస్ చూడండి ఎంత సూపర్ సూపర్ ఉంది. మన దగ్గర ఓన్లీ 250 రూపీస్ నుంచి పట్టు శారీస్ అవైలబుల్ ఉంటుంది. సాఫ్ట్ పట్టులో కావాలా, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇదిగోండి కలర్ డిజైన్ చూడొచ్చు. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఒక్కసారి నమ్మి చూడండి, మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. Thank you.